స్వాములందరికీ నమస్కారాలు. ఈ ఫీల్డ్ని చూస్తే ఈ ఏరియాలో ఎక్కడా లేదన్నమాట. ఈ ఏరియా కాదు, నేను చూసిన ఆంధ్ర తెలంగాణలో నెంబర్ వన్ ఫీల్డ్ అంటే ఇదే. ఎక్కడ చూసినా ఈ స్వామి ఎలా చేసిండో ఏందో కానీ తెలియదు. స్వామి ఒకసారి చెట్లు లేపో చూద్దాము. సో ఒకసారి చూడండి, అబ్బబ్బా ఏం కాసింది కదా, కాసి కిందకి పడిపోయింది ఇప్పుడే. ఈరోజు తేదీ మనకు తేదీ ఎంత, నవంబరు పద్నాలుగు కదా.
అవును.
నవంబర్ పద్నాలుగులో కూడా ఈ క్రాప్ అయితే అసలు చూడలేకపోతా ఉన్నాను. ప్రతి చెట్టుకి కేజీ నుండి పైన కాయలు అయితే పడ్డం జరిగిందనమాట. బాబా ఈ టైంలో ఇది దగ్గర దగ్గర గనుపులతోటి కాసి క్రాప్ అయితే సెట్ అయింది. ఎక్కడ కూడా నల్లి కానీ పురుగు కానీ దోమ కానీ ఎక్కడా కూడా లేదనమాట. చాలా బాగా క్రాప్ సెట్ అయింది. మరి రైతు మనల్ని, మీ పేరు?
నా పేరు మాళవ వెంకటేశ్వర్లు.
మాలో వెంకటేశ్వర్లు. ఏ ఊరండి?
మా చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా.
చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా.
నేను తెలుసా మీకు?
తెలుసండి.
ఎలా తెలుసు?
ఈ వీడియోలు చూస్తున్నాండి. ఈ మీ వీడియోల ప్రకారం చూస్తున్నాండి.
వీడియోలు చూస్తూ ఉంటారు, వీడియోల ప్రకారం చూస్తూ ఉంటారు. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నారు?
నాలుగు సంవత్సరాలు అవుతుంది స్వామి.
నాలుగు సంవత్సరాల. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఒక్కసారి గనక ఫీల్డ్ చూపించా కదా, నాకే దిమ్మ తిరిగిపోయేటట్టుంది. రైతు ప్రతిదీ కూడా మనం చెప్పినట్టే మందులు ఫాలో అవ్వడము, మనం చెప్పినట్టే చేయడము, ఎక్కడా కూడా ఈ క్వాలిటీ క్వాలిటీ చూస్తే తెలిసిపోతుంది. ఇక్కడ ఈ ఫ్రూటింగ్ చూస్తే మొత్తం పండుకాయలు, ఎక్కడ చూసినా కూడా ఈ పండుకాయలు చూస్తే ఏకదమ్ ఉందన్నమాట. ఎక్కడ చూసినా కూడా చాలా క్వాలిటీగా అయితే మెయింటెనెన్స్ చేశారు మీరు. ముందుగా మీకు thank you.
Thank you Swami.
So ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తారు మీరు?
ఇది ఇరవై పదిహేను సంవత్సరాలు స్వామి.
పదిహేను సంవత్సరాలు.
అవును
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు కదా.
అవును.
మీకు పదిహేను సంవత్సరాలు ఎన్ని ఎకరాలు వేశారు? ఇప్పుడు కూడా గట్టిగా మాట్లాడండి.
ఏటా రెండు ఎకరాలు వేస్తాం స్వామి ఈ సంవత్సరం. ఏటా రెండు ఎకరాలు వేస్తాం, ఈ సంవత్సరం ఎకరం వేసినాం స్వామి.
ఎకరమే వేశారు.
వేసాము. నల్లు ఈ నల్లులు ఎలాంటి అటాకులు ఉన్నాయని వేసి ఎకరం వేసినాం.
ఎందుకని తగ్గించారు? ఓకే, నేను చెప్పే మందులు ఏమేమి వాడారు మీరు?
నేను ఫస్ట్ సారి స్వామి ఈ అకిరాన్ వాడా స్వామి.
అకిరాన్ వాడారు.
అకిరా త్రీ స్టారు, ఈ త్రీ స్టార్ వాడాము.
అకిరానా త్రీ స్టారా? త్రీ స్టారా త్రీ స్టార్ వాడారు. అగ్రిషైన్ వారి త్రీ స్టార్ దేని దేనికి పనిచేసింది త్రీ స్టార్ అనేది మీకు?
త్రీ స్టార్ వాడాము. అది కొమ్మకులుడికి, ఆకు మచ్చకి, పండాకుకి, పురుగుకి, బూజు తెగులకి, వీటన్నిటికీ పనిచేసింది స్వామి.
పురుగుకి, బూస్ తెగులకి బాగా పనిచేసింది.
బాగానే పనిచేసింది.
నల్లగా రావడానికి ఇది పనిచేసిందే?
బాగా గ్రోతింగ్ బాగా వచ్చింది.
పండాకి, కొమ్మకులుడు, లద్దె పురుగు, అన్ని రోగాలకి.
పండాకు కూడా పనిచేసింది. అన్నింటి పనిచేసింది స్వామి. అన్ని రోగాలకి
రోగం ఏదైనా మందు ఒకటే అని చెప్పా కదా.
అన్నింటి పనిచేసింది.
పక్క పొలాలంతా కూడా డ్యామేజ్ అయినవి మనం చెప్పినట్టు ఫాలో అయ్యారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒక స్వామిలో ఉండి నాకు ఇంత రిజల్ట్ వచ్చిందంటే చాలా హ్యాపీ. ఇది కొట్టి
ఇది కొట్టి పది రోజుల తర్వాత అకిరాను డిసైడ్ కొట్టేసాము.
అకిరాను డిసైడ్
డిసైడ్ ఇది కొట్టిన తర్వాతనే ఇట్లా షైనింగు, కలరు బాగా బాగా పూత బాగా కాత బాగా వచ్చింది.
నీట్గా వచ్చింది. అగ్రిషైన్ వారి అకిరాను డిసైడ్ దాని కావాలి డిసైడ్.
అకిరాను డిసైడు, ధను కావాలి డిసైడు డిసైడు.
ఓకే, ఎన్నిసార్లు కొట్టారు ఇది?
ఇది ఇప్పుడు రెండు సార్లు కొట్టాం స్వామి, రెండు సార్లు కొట్టినాం, రెండు సార్లు వాడాం.
అకిరాను రెండు సార్లు వాడారు. ఇప్పుడు వాడిన తర్వాత ఏమేమి వచ్చింది?
ఇప్పుడు వచ్చిన తర్వాత ఫ్లవరింగ్ వచ్చింది, కొమ్మ చిట్టాకు వచ్చింది, చిట్టాకు మంచిగా గ్రోతింగ్ మంచిగా దగ్గర దగ్గర కనుపులతో నల్లులు తక్కువ ఉన్నాయి కొద్దిగా, ముడత కూడా పోయింది, వైరస్ ఏం లేదు స్వామి, పోయింది స్వామి.
చిట్టాకు వచ్చింది. నల్లులు పోయినాయా? ముడత వైరస్ ఏమైనా వచ్చిందా? వచ్చిన వైరస్ పోయిందా? మంచిగా పనిచేసింది అకిరాన్ అంటే చాలామంది రైతులు వాడుకోవచ్చా?
అస్సలు సూపర్గా వాడుకోవచ్చు స్వామి దీన్ని, బాగా మాకైతే బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది మీకైతే. నన్ను ఎప్పుడైనా ఫోన్ చేశారా మీరు?
చేసాం స్వామి, చేసినాం.
చేశారా? ఎన్నిసార్లు చేశారు?
నీకు పోయి రెండు సార్లు చేసినాం స్వామి, పోయినసారి అయితే బిజీ బిజీ అని ఎత్తలేరు, ఈసారి చేస్తాం స్వామి, చేసినాం, మాట్లాడాం స్వామి, మాట్లాడినాం.
ఈసారి చేశారా? మాట్లాడానా నీతోటి నేను? మీకు నచ్చిన మందులలో ఇన్ని సంవత్సరాలు ఇన్ని ఎన్నిసార్లు వాడారు ఇప్పటిదాకా మీరు మందులు, మీకు గుర్తుందా?
ఇప్పుడు స్ప్రే చేయడమా
ఇప్పటిదాకా ఈ మూడు నెలలు అవుతుంది వేసి, మూడు నెలల పంటకి ఎన్నిసార్లు వాడుకున్నారు?
మూడు నెలలు, ఇప్పటికి తొమ్మిది సార్లు వాడాం స్వామి.
తొమ్మిదే సార్లా? మూడు నెలల పంటకి ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు మీరు?
తొమ్మిది సార్లే వాడా, తొమ్మిది సార్లే. ఫైవ్ డేస్కి ఒకసారి, పది పది రోజులకి ఒకసారి, టెన్ పది రోజులకి ఒకసారి కొట్టేది అంతే.
ఐదు రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి. అవునా? నిజంగా నిజంగా మీ నెంబర్ చెప్పండి.
నా number nine six zero three nine seven three nine double three.
రైతులు ఫోన్ చేస్తారు, రోజుకు ఒక మూడు వందల ఫోన్లను వస్తాయి. ఎత్తుతావా?
ఎత్తు చెప్తలే.
సమాధానం చెప్తావా? సో చూడండి, ఒక రైతు నెంబర్తో సహా మెన్షన్ చేస్తున్నాం. అల్లాటప్ప మందుల గురించి చెప్పను, అల్లాటప్ప సీడ్ల గురించి చెప్పను. ప్రతిరోజు ఫీల్డ్ తిరిగి దమ్మున్న ప్రొడక్ట్ అంటే మన అకి డిసైడ్ అకిరానే.
ఈ డిసైడ్ అకిరాన్
తర్వాత టీ స్టారు, నెక్సాన్ వాడారా పూతలపూరికి?
త్రీ స్టార్ నెక్స్ట్ సన్ వాడలే స్వామి, వాడాలి, వాడతా.
ఇప్పుడు వాడతారా నెక్సాన్ని కూడా? సో దమ్మున్న మందంటే అకిరాను, ట్రీ స్టారు, నెక్సాను, తర్వాత మనం చెప్పే సితారా, అలాగే ఈ క్రాప్ అండ్ ఫ్రూట్ సెట్టింగ్. ఈ చిన్న సమయంలో ఈరోజు నవంబర్ పదమూ పద్నాలుగో తారీఖు కూడా ఈ క్రాప్ ఇలా సెట్ అయిందంటే నేను నమ్మలేకపోతా ఉన్నా. చాలా బాగుంది ఈ పైరు చూస్తుంటే. నాకు నాది ఎందుకు ఇలా లేదని నేను ఆలోచిస్తూ ఉన్నాను. ప్రతి రైతులు కూడా నేను చెప్పినట్టు ఫాలో అవుతూ ఉన్నారు.
తెలియదు స్వామి త్రీ స్టార్ గురించి. దాన్ని కొట్టిన తర్వాత అసలు బేభత్సంగా మంచిగా వచ్చినది, తర్వాత బాగుంది. తర్వాత డిసైడ్ అకిరాను కొట్టినాం, అది కూడా బాగుంది. ఇప్పుడు మా ఊర్లో బాగా ఎక్కువ డిసైడ్ అకిరాను ట్రెండింగ్ బాగా నడుస్తున్నది, బాగా నడుస్తుంది.
ట్రెండింగ్ నడుస్తుందా అకిరాంది? అసలు మీరు ఊహించారా ఇంత రిజల్ట్ వస్తుందని?
ఇద్దరు అసలు ఎప్పుడు ఊహించలేదు స్వామి,
మీరు ఇంత టెక్నికల్ వాడారు, ఇలా పనిచేసిందే ఎప్పుడు కూడా.
చేయలేదు స్వామి, చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ సారి.
కొంచెం ముందుకు చూపిద్దాము స్వామి, కొంచెం ఎట్టండి చూపిద్దాము దగ్గరుండి కూడా ఒకసారి. సో కొంచెం ముందుకు బా కింద పెట్టేసి కొంచెం ముందుకి కొంచెం చూపించు, ముందుకెళ్ళి తోట తోటను చూపించండి.
ఇయ్యా
ఎక్కడ చూసినా కూడా చెట్టు చెట్లు చూపించు. మొత్తం తోటంతా ఇలాగే కాసింది, విరగ కాసింది కదా ఇప్పుడే.
ఇలాగే కాసింది, ఇలాగేనే ఉన్నది.
ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉన్నాయి. చాలా షైనింగ్గా నీట్గా బ్యూటిఫుల్గా కాసింది అనమాట. సూపర్ ఉంది స్వామి, నాకైతే ఎక్సలెంట్ ఉంది. So thank you Swamy.
Thank you Swami.